తెలుగు చిత్ర పరిశ్రమలో ఓ సెంటిమెంట్ బలంగా నాటుకుపోయింది. దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన సినిమాలలో నటించిన ప్రతి హీరోకు ఆ తర్వాత ఫ్లాప్లు రావడం తెలిసిందే. అయితే ఇప్పుడు ఇదే సెంటిమెంట్ పై సర్వత్రా చర్చ జరుగుతుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ntr నటించిన devara ఈ సెంటిమెంట్ను తుంగలో తొక్కి బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధిస్తుందా లేదా అనే అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రాజమౌళి సినిమాల విషయానికొస్తే హీరోలకు ఇచ్చే బిల్డప్, ఎలివేషన్స్ హై స్టాండర్డ్స్గా ఉంటాయి. అయితే రాజమౌళి సినిమా తర్వాత వచ్చే హీరో చిత్రాలపై అంచనాలు రెండింతలు పెంచేలా ఉంటాయి. ఆ అంచనాలు మించకపోతే ప్రభాస్, నాని, ram charan వంటి హీరోల సినిమాలు డిజాస్టర్లుగా మారాయి. ఈ సెంటిమెంట్ ఇంకా కొనసాగుతుంది. అయితే తాజాగా రాజమౌళి దర్శకత్వంలో ntr, Ram చరణ్లు త్రిబుల్ ఆర్లో నటించారు. మరి ఆ తర్వాత చెర్రీ నటించిన ఆచార్య సినిమా డిజాస్టర్గా మిగిలింది. అయితే అదే సెంటిమెంట్ వర్కౌట్ అయిందని చెప్తున్నారు. ఇక ఇప్పుడు మిగిలింది ntr సినిమా. ప్రస్తుతం ఆయన devara సినిమాలో నటిస్తున్నారు. దీంతో ntr అభిమానులు ఆందోళనలో పడ్డారు. devara విషయానికొస్తే ఈ సినిమాను అక్టోబర్ 10న విడుదల చేసేందుకు ప్లాన్ చేసింది మూవీ టీం. అయితే ntr నటిస్తున్న ఈ సినిమాపై ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలకు మించి మూవీ ఉంటుందా, రాజమౌళి సెంటిమెంట్ను బ్రేక్ చేస్తుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ntr devara ఈ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తుందా లేదా అని.